ఓం నిఖిల గురుభ్యో నమః. ఈరోజు మనం శ్రీ ఆంజనేయ దండకం ఒకసారి చూద్దాము. అందరూ ఈ యొక్క వీడియో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. శ్రీ ఆంజనేయం. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం. భటంచున్ ప్రభాతంబు సాయంత్రంబు నీ నామ సంకీర్తనల్ చేసి నీ రూపు వర్ణించి నీ మీదనే దండకం బొక్కటింజేయనూహించి నీ మూర్తి గావించి నీ మీ సుందరం బేంచి నీ దాస దాసుండనై రామ భక్తుండనై నిన్ను నే గొల్చెదన్ నీ కటాక్షంబునన్ జూచితే వేడుకల్ చేసితే నా మురాలించితే నన్ను రక్షించితే అంజనాదేవి గర్భన్వయాదేవ నిన్నెంచ నేనెంత వాడన్. దయాశాలివై జూచితే దాతవై బ్రోచితే దగ్గరన్ నిల్చితే తొల్లి సుగ్రీవున్ మంత్రివై స్వామి కార్యార్థమయ్యేగి శ్రీరామ సౌమిత్రులంజూచి వారిన్ విచారించి సర్వేషు పూజించి యబ్బానుజున్ బంటు గావించి యవ్వాలి నింజంపి యాకుత్పతిలకున్ దయాదృష్టి వీక్షించి కిష్కిందకే తెంచి శ్రీరామ కార్యార్థమై లంకకే తెంచియున్ లంకినిన్గా జంపియున్ లంకయున్ గాల్చియున్ భూమిజున్ జూచి యానందముప్పంగయాయుంగరంబిచ్చి యారత్నముందెచ్చి శ్రీరాముకున్నిచ్చి సంతోషముంజేసి సుగ్రీవుడాయంగదా జాంబవాద్దాది వీరాదులన్ గూడి యాసేతువున్ దాటి వానరానీకముల్ పెన్మూకలై దైత్యులన్ రుంచగా రావణుడంత కాలాగ్ని రూపోగ్రుడై కోరి బ్రహ్మాండమైనట్టి యాశక్తి నిన్వేసి యా లక్ష్మణున్ మూర్ఛ నొందింపగానప్పుడే నీవు సంజీవినిందెచ్చి సౌమిత్రికిన్నిచ్చి ప్రాణంబు రక్షింపగా కుంభకర్ణాదులవ్వీరులన్ బోరి శ్రీరామ బాణాగ్ని వారందరిన్ రావణుం జంపగా సంతలోకంబునానందమయ్యుండ నవ్వేలలందున్ విభీషణున్ వేడుకందోడుకన్ వచ్చి పట్టాభిషేకం చేయించి సీతామహాదేవి నిందెచ్చి శ్రీరాముతో చేర్చి అయోధ్యకున్ వచ్చి పట్టాభిషేకంబు సంరంభమయ్యున్న నీకన్న నాకెవ్వరున్ గుర్మి లేరంచు మన్నించునన్ శ్రీరామ భక్తి ప్రశస్తంబుగా నిన్ను సేవించి నీ నామ సంకీర్తనల్ చేసితే పాపముల్ బాయునే భయముల్ తీరునే భాగ్యముల్ గల్గునే సకల సామ్రాజ్యముల్ సకల సంపత్తులన్ గల్గునే వానరాకార ఏ భక్త మందార ఏ పుణ్య సంచార ఏ ధీర ఏ వీర నీవే సమస్తంబు నీవే మహాఫలముగా వెలసియా తారక బ్రహ్మమంత్రంబు సంధానము చేయుచు స్థిరముగా వజ్రదేహంబునున్ దాల్చి శ్రీరామ శ్రీరామయంచున్ పునఃపూతమై ఎప్పుడున్ తప్పకన్ తలతు నాజిహ్వయందుండియున్ దిహ్ దిహ్వదేహంబు త్రైలోక్య సంచారి వై రామనామాంకిత ధ్యాని వై బ్రహ్మ వై బ్రహ్మ తేజంబునన్ రౌద్ర నీ జ్వాల కల్లోల వీర హనుమంత ఓంకార శబ్దంబులన్ క్రూర సర్వగ్రహనిమూకమున్ భూత ప్రేతంబులన్ పిశాచ శాకిని డాకిని మోహిని గాలి దయ్యంబులన్ నీదు వాలంబునన్ జుట్టి నేలన్ బడన్ గొట్టి నీ ముష్టి ఘాతంబులన్ బహుదండంబులన్ రోమ కండంబులన్ దృంచి కాలాగ్ని రుద్రుండవై బ్రహ్మ ప్రభాసీతంబైన నీ దివ్య తేజంబునుంజూచి రారోరా నా ముద్దు నరసింహయంచున్ దయాదృష్టి వీక్షించి నన్నేలు నా స్వామి ఆంజనేయ. నమస్తే సదా బ్రహ్మచారి నమో వాయుపుత్ర నమస్తే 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 నమో నమః. ఇది శ్రీ ఆంజనేయ మహాదండకం. అందరూ వినండి, అందరూ నేర్చుకోండి. అందరూ ఈ వీడియో నచ్చేది ఉంటే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా జాయిన్ బటన్పై జాయిన్ అవ్వి మాకు సహకరించండి. జై ప్రత్యంగిర మాత, జై హనుమాన్.